మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని మీ పిల్లలను మెండుగా దీవించి మీతో నడుచునుగాక. ఈ శుభవేళకు వాక్యాన్ని జ్ఞాపకం చేస్తా. ఈ మాటల ద్వారా కదా మనం బ్రతుకుతున్నాం. ఈ మాటలే మనల్ని ధైర్యం తెస్తుంది, నిలబెడుతుంది. ఈ ఉదయకాలం నేను వాక్యం చెప్పాక మీ కొరకు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ద్వారా రోజంతా మీరు దీవించబడి నడిపించబడతారని ఆశ. దేవుడు అట్టి కార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఇక్కడ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తా. నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదించబడుదురు. గలతీ పత్రిక 3వ అధ్యాయము 8వ వాక్యం. నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదించబడుదురు. ఈ మాట వింటే కొంచెం ఆశ్చర్యం అనిపిస్తుంది. కారణం ఏంటంటే మనకే ఆశీర్వాదం లేదు, మన పిల్లలకు ఆశీర్వాదం లేదు, మన కుటుంబానికి ఆశీర్వాదం లేదు. నేనే దరిద్రంలో ఉన్నా, నేనే చదువు లేకుండా ఉన్నా, నా పిల్లలను చదివించుకునే స్థితిలో లేకుండా ఉన్నా, అనారోగ్య పుట్టగా ఉన్నా అంటూ చాలాసార్లు నిన్ను నువ్వు నిందించుకుంటూ దేవుణ్ణి అనలేక, బాధలు తట్టుకోలేక జీవితంలో విసుగు అనే పయనం చేస్తున్నావుగా. నా దేవుడు నిన్ను కూడా చూస్తున్నాడు. సహోదరి సహోదరులారా, నా దేవుడు మిమ్మల్ని చూసి చేసే పని ఏమిటో తెలుసా? నీ యందు ఒక కార్యం చేయబోతున్నాడు. ఏమిటా కార్యం? నీవు ఆశీర్వాదకరంగా లేవని నువ్వు అనుకుంటున్నావు. నీ యందు అనేకులు ఆశీర్వదించబడేట్టుగా అన్యజనులు నీ దగ్గరకు తీసుకుని వచ్చి వాళ్ళని ఆశీర్వాదకరంగా చేయబోతున్నాడు. సహజంగా అన్యజనులు అనే మాట మీకు వినబడగానే ఏమర్థమవుతుంది? వాళ్ళు ప్రభువుని నమ్మని వాళ్ళే కదా. వాళ్ళు ప్రభువుని నమ్మని వాళ్ళు కనుక వాళ్ళు ఎట్లాగో మన ద్వారా ఆశీర్వదించబడరు, వాళ్ళు ఆశీర్వాదం లేనివారు అంటాం. కానీ నీవు ప్రభువులో పరిపూర్ణమైన సర్వసత్యములో నమ్మకంగా యథార్థంగా నడిస్తే నిన్నట అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తాడట. అంటే అన్ని జనులు నీ ద్వారా దీవించబడాలి. దేవుడి ప్రణాళిక ఎంత గొప్పదండి. దేవుడు నన్ను దీవించాలి నువ్వు అనుకుంటే నీ వలన అన్యులు కూడా నేను దీవిస్తానంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు ఎక్కడున్నాడండి. అంటే నిన్ను బట్టి అనేకులకు దీవెన కలుగుతుంది అనే సత్యం ఎన్నడూ మరవకూడదు. మరొక మాట చెప్పనే, ఇది ఎలా సాధ్యమవుతుంది? నీవు నడిచిన నడతను బట్టి నీతో ఉన్న ప్రజలు ఆశీర్వదించబడతారు. మీరు ఒకసారి గమనిస్తే దానియేలు కాలమందు రాజుగారికి ఆ కల వచ్చినప్పుడు ఆ కలకు అర్థం చెప్పేవాడు లేకపోతే రాజుగారు కోప్పడి వాళ్ళందరూ ప్రాణాలు తీస్తాను, నా కలకు అర్థం చెప్పండి అని శాసనం చేసి చాటింపేయించాడు. అందరూ కలవరపడ్డారు. కలకు అర్థం చెప్పలేక వ్యధ చెందిపోయారు. అంటే రేపో మాపో సావు నికరం అనుకున్న పరిస్థితిలోకి వచ్చారు.
కానీ దానియేలు నాడే అతగాడు తన స్నేహితులతో దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టి, ప్రభువా దయచేసి నన్ను కనికరించు, ఈ యొక్క ప్రజల ప్రాణం కాపాడబడాలి అంటూ ప్రార్థన చేసి దేవుని దగ్గర పోరాడితే రాజుగారికి వచ్చిన కలను చూపించాడు, దాని అర్థాన్ని కూడా నేర్పించాడు. ఆ తర్వాత దానియేలు తిన్నగా రాజస్థానానికి వెళ్ళి, అయ్యా రాజా, మీకు వచ్చిన కల ఇది, దాని అర్థం ఇది అని వివరంగా చెబితే అతను ఎంత సంతసించి సంబరపడి అతన్ని పూజించి నమస్కరించి ఒక అధిపతిగా హెచ్చించాడు. విచిత్రం ఒక మాట చెప్పనా, ఈ యొక్క గుంపులో మాంత్రికులు ఉన్నారు, నాస్తికులు ఉన్నారు, రకరకాల జాతకాలు చూసేవాళ్ళు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఈ కళకు అర్థం చెప్పకపోతే అందరూ చనిపోయేవాళ్ళే. కానీ ఒక్క దానియేలు యందు దేవుడు చేసిన కార్యం, దానియేలు చూపిన కృపను బట్టి వాళ్ళందరూ ప్రాణాలు కాపాడబడ్డాయిగా. వాడు దేవుని నమ్మిన వారు కాళ్ళు, వాళ్ళంతా విగ్రహారాధికు, జాతకాలు చెప్పేవాడు, అది ఏదైనా కానీ ఆకాశ నక్షత్రాలను బట్టి, ఖగోళ శాస్త్రాన్ని బట్టి, గీతను బట్టి లెక్కలు చెప్పారు. కానీ ప్రాణం కాపాడటం వాళ్ళ వల్ల కాలేదుగా. ఒక్క దానియేలు యందు దేవుడు కార్యం చేశాడు. దాని ఫలితంతో వాళ్ళందరూ ఆశీర్వదించబడ్డారు. ఈ రోజున ఇరుకులో నీవు ఉన్నా, యోసేపులాగా పరాయి దేశంలో ఉన్నా, కష్టాలలో ఉన్నా దేవుడు నిన్ను చూడలేదు అనుకోబాకు. నా దేవుడు ఎవరో తెలుసా? నీ ద్వారా అనేకులకు మేలు చేయాలని నిన్ను ఆ మార్గంలో నడిపిస్తూ వచ్చాడు. యోసేపు ఆ మార్గంలో వెళ్ళి అనేకులకు అన్నదాతగా మారాడుగా. ఆ కార్యమే నీ జీవితంలో జరగబోతుంది. మాటిచ్చి నెరవేర్చే దేవుడు మహిమ కలిగిన వాడు. నీవు చేయగలిగిందల్లా ఒక్కటే, ప్రభువా నన్ను నీ చేతుల్లో పెట్టుకుంటున్నాను, నా ఇష్టం కాదయ్యా, అనేకులకు నన్ను దీవెనకరంగా చేయాలని మీ ప్రణాళిక నెరవేర్చు ప్రభువా అని ఆయన యందు గురి నిలిపి ఆయన చేతులలో దాచి పరిశుద్ధతలో మీరు నిలబడండి. ప్రభు తన కార్యం చేయబోతున్నాడు. అట్టి దీవెన నీకును మీ కుటుంబానికి కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. పేరు పేరున బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. బిడ్డలను దీవించండి. ఆ ఇంట్లో సమాధానం, సంతోషం, సమృద్ధి కలగాలి. వాళ్ళ స్థితి దౌర్భాగ్యంగాను, దారుణంగాను, హీనంగా ఉన్నా చేయి విడిచేవాడవు కాదు, తోగ్గా చేసేవాడవు కాదు. మంచి రోజులు నువ్వు తీసుకొస్తున్నందుకు వందనాలు. వాక్యానుసారంగా జీవింపచేయండి. పిల్లల చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, వివాహాల కొరకు, వ్యవసాయ వ్యాపారం కొరకు, జీవనోపాధి కొరకు, విడిన భార్యాభర్తలు కలవడానికి, చెదిన కాపురాలు సరిచేయబడటానికి, సమాధాన సంతోష ఐక్యత వర్ధిల్లునట్లుగా, దేహానికి ఆరోగ్యం కలుగునట్లు, ఇంటిలపాతికి రక్షణ కలుగునట్లుగా కార్యాలు జరిగించి అనేకులకు దీవెనకరంగా మార్చమని అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు. ఈ బిడ్డలను బట్టి కుటుంబం, గ్రామం, సంఘం దీవించబడాలి. అట్టి ఘనకార్యం చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.